హాయ్ అండి, చేపల పులుసు అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు కదా. చేపల పులుసుని మంచి టేస్టీగా మంచి కలర్ఫుల్గా ఎలా రెడీ చేసుకోవాలో ఇవాళ వీడియోలో అయితే చూసేద్దాం. Welcome back my channel Mars garden world. ముందుగా మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న చేపల్ని మంచిగా క్లీన్ చేసుకోవాలి. కళ్ళుప్పు వేసుకొని తర్వాత ఒక అర స్పూన్ పసుపు వేసుకొని బాగా ఇలా తిప్పుకుంటూ క్లీన్ చేసుకుంటే నీచు స్మెల్ అనేది ఉండదు. ఇలా ఇలా క్లీన్ చేసుకుంటే చేపల కూర అసలు ఇంట్లో వండినట్టే స్మెల్ రాదండి. ఇలా చేసుకోవడం వల్ల చేపల కూర చాలా స్మెల్ లేకుండా చక్కగా బాగుంటుంది. ఇలా నీళ్లు పోసేసుకోవాలి. ఒక రెండు లోటాలు నీళ్లు పోసేసుకుని బాగా కలుపుకున్న తర్వాత రెండు లోటాలు నీళ్ళు అయితే పోసేసుకొని బాగా తిప్పుకొని క్లీన్ చేసేసుకోవాలి. ఇవి పక్కన పెట్టుకుందాం. తీసుకొని ఇప్పుడు ఆ నీళ్ళల్లోంచి పక్కన పెట్టుకొని అలా ఉంచుకొని మనము ఇప్పుడు కావలసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూద్దామండి. ఒక పెద్ద దాకా అయితే ఇలా చేపల దాకలు ఉంటాయి కదా, తీసుకోవాలి. ఒక ఐదారు గంటలు మన నూనె గంట ఉంటుంది కదా, దాంతో ఒక ఐదారు గంటలు వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, మూడు ఆనియన్స్ అయితే నేను కట్ చేసి వేసుకున్నాను. కేజీ వరకు, కేజీ పావు వరకు ఉంది చేప. ఒక ఐదారు పచ్చిమిర్చి కట్ చేసి చీలికల్లాగా కట్ చేసి వేసుకోవాలి. మధ్యలో ఒక చీలిస్తే సరిపోతుంది. వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉల్లిపాయనైతే మగ్గిపోయే వరకు ఫ్రై చేసుకున్నాం. ఇదిగో మగ్గిపోయింది కదా ఉల్లిపాయ. ఇలా మగ్గిపోయిన తర్వాత అల్లం పేస్ట్, వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవి ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరి వేసుకోవాలి. అలా వేసుకుంటే కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. అల్లము వెల్లుల్లిపాయ రెండు విడివిడిగా వేసుకున్నాను. ఒక పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా కళ్ళుప్పు అయితే వేసుకున్నాను నేను, మీ ఇష్టం అది. ఇప్పుడు ఒక ఐదారు స్పూన్లు కారం వేసుకోవాలి. ముందు ఒక మూడు స్పూన్లు వేసుకొని ముక్కల మీద అప్పుడు కారం వేసుకుందాము. ముక్కలు వేసుకున్నాము. నేను ఇంట్లో తయారు చేసుకున్న కారం ఇంట్లో తయారు చేసుకున్న కారం అయితే యూస్ చేస్తున్నాను. మళ్ళీ పచ్చికారం కూడా రెండు స్పూన్లు వేసాను పైనుంచి. ఇప్పుడు చూసారు కదా, ఇలా వేసుకుంటే కూర స్పైసీగా చాలా బాగుంటుంది. మనం పులుసు పోస్తాం కదా, ఉప్పు కారం అనేది చక్కగా మంచిగా వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ వస్తుంది చేపల పులుసు అనేది. ఇలా బాగా కలిపేసుకోవాలి. మనం ముక్కలు వేయగానే కలిపేసుకోవాలి, ఇంకా తర్వాత కలపడానికి అనేది ఉండదు చేపల కూర. ఇలా కలుపుకున్న తర్వాత చక్కగా అన్ని ముక్కలు విడివిడిగా అడ్జస్ట్ చేసుకుని పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు చక్కగా మగ్గనివ్వాలి. ఇలా సరిచేసుకుని ముక్కల్ని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలన్నమాట. పైనుంచి కొత్తిమీర, గరం మసాలా వేసేసుకున్నాము. గరం మసాలా అంటే ఏం లేదండి, చేపలకి మసాలా ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ వేస్తామంతే, అదే వేయాలి. వేసి ఒక ఐదు నిమిషాలు మగ్గిపోయింది కదా. మగ్గిపోయిన తర్వాత ఒక నిమ్మకాయ అంత చింతపండు ముందే నానబెట్టి పెట్టుకున్నాను. ఆ చింతపండు పులుసు అయితే పోసేసి చక్కగా ఒక్కసారి ముక్కల్ని మళ్ళీ కొత్తిమీర కూడా వేసేసుకొని ముక్కల్ని మళ్ళీ అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి ఇలా మగ్గ పెట్టేసుకోవాలి. చూసారు కదా, చక్కగా మగ్గుతూ ఉంది. ఈ పులుసు అంతా చిక్కగా దగ్గరికి అయ్యే వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మూత పెట్టుకొని చక్కగా దగ్గరికి అయ్యే వరకు ఉడకనియాలి. అలా ఉడికితే ఆ పులుసు మొత్తం ఉప్పు, కారం, పులుసు చేపలకైతే పడుతుంది. అసలు వీటిని తిప్పాల్సిన పై వెనక్కి ముందుకి ఏం కలపక్కర్లేదండి. ఇలా తిప్పుకుంటే చక్కగా మనకి పులుసు అనేది ముక్కలకి పట్టి బాగా మగ్గిపోతుంది. చూసారు కదా, దగ్గరికి అయితే వచ్చేసింది. ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు చక్కగా దగ్గరికి అయ్యే వరకు పులుసుని అలా దగ్గరికి చేసుకుంటే కూర టేస్ట్ అనేది బాగా వస్తుంది. పైనుంచి మళ్ళీ కొత్తిమీర ఒకసారి వేసేసుకొని మనం సర్వ్ చేసుకోవడమేనండి. ఇంకా పులుసు అయితే చేపల పులుసు ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా చేపల పులుసు చక్కగా రెడీ అయిపోయింది కదా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.